హలో ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ ఒకరు మొన్న బాగా వైరల్ అవుతున్న నా వీడియోకి క్లీనింగ్ ఎలా చేస్తారో చూపించండి మేడం అని అడిగారండి. వాళ్ళు పెట్టిన మెసేజ్ చూడండి. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. సో ఇవైతే చైనా గొరకలు కదా, వీటినే చైనా చిప్పలని కూడా అంటారు. ఇంకా చాలామంది చాలా ఎక్కువగా కామెంట్స్లో వేరే వేరే పేర్లు చెప్పారనమాట వాళ్ళ ఏరియాని బట్టి. సో ఇవైతే మాత్రం ఇవాళ క్లీనింగ్ ఎలా చేస్తామో మేము చూపిస్తున్నాము. మేమైతే మాత్రం స్కిన్ అసలు ఉంచమండి. చూడండి, ఈ విధంగా మొత్తం కట్ చేసేస్తామన్నమాట. చెప్పాను కదా ఫ్రైకి చాలా బాగుంటాయి. ఇలా రౌండ్గా అనమాట మనము కట్ చేసేటప్పుడే తీసేస్తాము. చూడండి ఎన్ని తెచ్చారో. ఇప్పుడు కూడా మేము ఫ్రైకేనండి. సో ఇవి ఫ్రైకే చాలా బాగుంటాయి అని చెప్పి ఫ్రైకే ఇప్పుడు కూడా సబ్స్క్రైబర్ ఒకరు అడిగారండి. సో వాళ్ళ కోసం అయితే ప్రత్యేకంగా వీటి క్లీనింగ్ చూపిస్తున్నాను అనమాట. స్కిన్ ఇలా వచ్చేసిద్ది అనమాట. సో ఇది చిన్నది కదా, దీన్ని అయితే మళ్ళీ ముక్కలు చేయమన్నమాట. దీనికే ఘాట్లు పెట్టేసి చక్కగా ఫ్రై చేయొచ్చు. ఇలా అండి. సో కడుపులో మొత్తం ఉన్నది మొత్తము పొట్టలోది క్లీన్ చేసేసుకొని, ఇంకా చిన్న చేపలు అయితే ఇంకా కటింగ్ అక్కర్లేదు, అంతే, చాలా సింపుల్ అనమాట. ఇవి పెద్ద చేపలు అనమాట చూడండి. సో ఇది అయితే ఇంకా పెద్దది. ఇవైతే మాత్రం మనము కట్ చేసుకుంటే 2-3 ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఇంకా బతికే ఉన్నాయి చూడండి. చాలా ఫ్రెష్ చేపలండి, మా కాలువ చేపలు. ఇలా కటింగ్ చేసుకుంటే తొందరగా ఫాస్ట్గా అయిపోయిద్ది. దీనికి చాలామంది చాలా రకాల పేర్లు చెప్పారండి. ఇంకా మీరేమంటారో కూడా కమెంట్ చేయండి. మీ ఊర్లో వీటిని ఏమంటారో, కేజీ ఎంత పడుతుందో కమెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియోని కూడా మంచిగా ఆదరించండి. ఈ క్లీనింగ్ అయితే చక్కగా ఇదిగోండి, ఇలా ఒక పీస్ అయితే అయింది, ఒక fish. సో ఇవి కూడా మిగతావన్నీ కూడా మేము అలాగే కట్ చేసేస్తామన్నమాట. ఈ ఫిష్ ఫ్రైలోకి కాంబినేషన్ ఏది చేస్తే బాగుంటుందో కూడా కమెంట్ చేయండి. రసం కానివ్వండి, లేకపోతే పప్పు బాగుంటుందా, మీకు ఏది నచ్చితే మీ ఊర్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటారో వీటినైతే కామెంట్ చేయండి.
చూడండి, ఇంకో ఫిష్కి అయితే చూపిస్తున్నాను. ఇది పెద్ద చేప కదా. ఏదైనా సరే మనము దానికి చుట్టూ ఉండే ముళ్ళకి ఆనుకొని మనం స్కిన్ అయితే కట్ చేసేసుకుంటే ఇలా తోలు అనేది, దీని స్కిన్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూసారా ఎంత సింపులో. కొద్దిగా బూడిద కానివ్వండి, లేకపోతే ఏదైనా క్లాత్తో అయినా పట్టుకుంటే జారిపోకుండా ఈ విధంగా కత్తిపీటకి కొంచెం పట్టించి గనక పీకితే ఈజీగా వచ్చేస్తాయండి స్కిన్ అనేది.
क्लास तो है ना।
ఉసేచ్ రకో ఖైజ్దల్గే ఉసేచ్ పకడా.
या चेंगू चेंगू करे से पैड़ो तेनो ना वो आड़ा पड़े फिर।
కేవలం అడిగారని చెప్పి ఇవి మళ్ళీ తెప్పించడం జరిగిందండి, దీన్ని క్లీనింగ్ చూపిద్దామని చెప్పి. సో సబ్స్క్రైబర్స్ అడిగిన తర్వాత ఇంకా కాదనలేం కదా, అందుకనమాట ఈ క్లీనింగ్ అనేది కేవలం అడిగారని చెప్పి తెప్పించాను. సో ఇవాళ ఎలాగో మాది చేపల పులుసేనండి, కొరమీన్ చేపల పులుసు చేసాము. అయినా కానివ్వండి ఇవి ఫ్రెష్గా పడినాయి కదా, ఎలాగైనా కటింగ్ చూపించాలి అని చెప్పి తీసుకురమ్మన్నాను. ఇవి మొత్తం 200కి ఇచ్చారంటండి. మరి కేజీ ఎంత పడిందో అయితే తెలియదు కానీ ఎన్ని కేజీలు ఉన్నాయో. సో ఇవన్నీ కూడా 200కి ఇచ్చేసారనమాట. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. బతికుంటే చూసారా ఎలా ముళ్ళు నిలబెట్టేసిందో ఇది. సో ఇదే అనమాట, మనకి గుచ్చుకుంటాయేమో అని చెప్పి కొంచెము బతికుంటే మాత్రం చూసుకోవాలన్నమాట. సో ఇవి బతికుంటే కొంచెం క్లాత్తో కానీ అలా పట్టుకోవాలి. చూడండి దీని పళ్ళు ఎలా ఉన్నాయో. సో దీనివల్ల ఏం ప్రాబ్లం లేదు, కానీ ఈ ముళ్ళే గుచ్చుకుంటాయని చెప్పి కొంచెము మనము క్లాత్ అయితే యూస్ చేయాలి. ఎంత చూడండి ఎంత పదునుగా ఉన్నాయో.
సో క్లీనింగ్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అండి. ఇది చివరిది చూడండి. ఇవైతే మాత్రం 200కి ఇవన్నీ వచ్చినాయి కదా. సో ఇలా అనమాట మొత్తము క్లీన్ చేసేసుకున్నాం. వేస్టేజ్ చూస్తే షాక్ అవుతారు, సగానికి సగం అనమాట. ఎందుకంటే మనము ఫ్రైకి అయితే ఈ హెడ్స్ అన్నీ తీసేస్తాం కాబట్టి సగానికి సగము. ముక్కలుగా చేసి ఇలా వేస్తే బాగుండిద్దిలే, కానీ కొంచెం పెద్ద ఫుల్ fish కాబట్టి అయినా కానీ ఉప్పుతో కడిగితే దానికి ఉన్న జిగట అనేది పోతుందండి. అందుకే చేప అనేది ఉప్పుతో పసుపుతో కడిగితే బాగుంటుంది. నేనైతే ఉప్పుతో కడగడమే చూపిస్తున్నాను. ఇవి కర్రీకి ఎందుకు బాగుండవు అని చెప్పి అడుగుతున్నారు కొంతమంది. కర్రీకి ఎందుకు బాగుండదంటే దీంట్లో పొట్టలో ఉండే నల్లటి అంటే పాచి కానివ్వండి అలాంటివి ఎక్కువ తినిద్ది అనమాట. సో బురద వాసన వస్తూ ఉండిద్దండి. బురద వాసన వచ్చింది కాబట్టి ఇది కర్రీకి అయితే కూర కూడా అలాగే అలాంటి స్మెల్లే ఉంటుందని చెప్పి fish ఫ్రైనే బాగుండిద్దండి ఎప్పటికైనా కానివ్వండి. ఈ చేపలు అనేవి ఒక ముళ్ళు చేప కాబట్టి పిల్లలు కూడా సింపుల్గా ఈజీగా తినేయచ్చు అనమాట. వాళ్ళే తినేయచ్చు చక్కగా. ఎలాగైనా పిల్లలంటే ఫ్రైసే ఎక్కువ ఇష్టపడతారు కదా. సో చూడండి ఎంత తెల్లగైపోయినాయో. పొట్టలో ఉండే నల్లదాని వల్ల ఏంటంటే కొంచెం బురద వాసన వస్తూ ఉండిద్ది, అందుకని చెప్పి ఫ్రైనే చేసుకుంటే బాగుండిద్దండి. అంతే అండి, చాలా సింపుల్గా ఈ చైనా చిప్పలు అదేనండి గొరకలు చక్కగా క్లీన్ అయిపోయినాయండి. ఇంకా మనము మ్యారినేట్ చేసుకుని కొంచెం స్టోర్ చేసుకున్నా కానీ ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి నచ్చినన్ని తీసి మనం ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే మ్యారినేషన్ చేసి పెట్టే ముందు ఏం చేయాలంటే వీటికి ఘాట్లు పెట్టేసి మ్యారినేషన్ చేసుకుంటే మంచిగా ముక్కకి పడుతుందన్నమాట. సో అందుకని చెప్పి మ్యారినేట్ చేసి పెట్టుకోండి fish క్లీన్ చేసిన తర్వాత.
మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Please do subscribe my channel.